ఉంది ఉంది అదేంది ప్రమాణ స్వీకార ప్రాంతం.
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి అబ్బా, అందరు ఏర్పాట్లు చేసుకున్నారు.
నువ్వు కూడా వెళ్తున్నావా? నువ్వు కూడా వెళ్తున్నావా అంట.
మేము వెళ్ళం,
ఏ మీకు డ్యూటీ పడలా?
వాళ్ళ పడదు పడదు అక్కడ.
ఏంది
ఏంది ఈ ఆఫీసులన్నీ సీజ్ చేశారుగా మొత్తము.
ఏం ఆఫీసులో?
ఆ ఎంబీసీ కార్యాలయము ఒకటి, చాలా ఒక ఐదారు, మొత్తం ఒక ఐదారు కార్యాలయాలన్నీ కూడా సీజ్ చేశారు.
ఓకే,
ఆఫీసెస్లు అన్నీ కూడా, ఎంబీసీ కార్యాలయం ఒకటి, ఫైబర్ నెట్ ఒకటి, ఇవన్నీ కూడా,
ఫైబర్ నెట్ ఒకటి, I T,
SIT కార్యాలయం ఒకటి,
సిట్.
ఇవన్నీ మొత్తం కార్యాలయాన్ని సీజ్ చేశారు. ఒక్క కాగితం కూడా బయటకు పోకూడదని చెప్పేశారు. అదే
ఎందుకు?
మేము వచ్చేదాకా ఆ కాగితాలన్నీ అట్లే ఉండాలా? ఆదేశాలు జారీ చేశారు.
కాగితాలన్నీ
ఈరోజు ఢిల్లీ నుంచి అమరావతికి చేరుకుంటారు ఇద్దరు, పవన్ కళ్యాణ్.
వీళ్ళకి ఒక్క మంత్రి పదవి కూడా ఇలా, వీళ్ళకి ఒక్క మంత్రి పదవి కూడా ఇలా జనసేనతో.
ఇప్పుడు నాలుగో ఇచ్చారుగా
ఏది జనసేనకి?
ఉప ముఖ్యమంత్రి ఆయనకి ఇస్తే ఇంకేంది ఇచ్చేది?
అది వేరేలే, ఇక్కడ కేంద్రంలో.
కేంద్రంలో ఇవ్వలా. అది కూడా ఇప్పుడు ఒకటి మామూలు మంత్రి ఇచ్చాడా, రెండు సహాయక మంత్రి ఇచ్చాడా తెలియట్లా.
ఫస్ట్ టైం వాళ్ళకి సహాయ మంత్రి ఇస్తారా?
మరే అదే వాళ్ళిద్దరూ సహాయ మంత్రులే, ఇద్దరు సహాయ మంత్రులే. అది ఫస్ట్ టైం కాబట్టి అది అర్థమైందా? అట్లా ఇరవై ఇప్పుడు
ఏర్పాట్లు కేసరపల్లి అది
గన్నవరం దగ్గర కేసరపల్లి
ఎందుకని అక్కడ పెట్టడము?
రాష్ట్ర ఆయన గవర్నర్కి రాష్ట్ర అదే ప్రధానమంత్రికి దగ్గరగా ఉంటుంది, ఎక్కువసేపు జర్నీ లేకుండా
ప్రధానమంత్రి వస్తున్నాడు ఇప్పుడు ఇక్కడికి.
హెలికాప్టర్ రాడైతే
ఈ లోపల అక్కడంతా అల్లర్లు తగ్గినాయా?
తగ్గిపోయినాయి.
ఏమే
రామోజీరావుతో తగ్గిపోయింది.
రామోజీరావు సావు వీళ్ళ మంచికి వచ్చింది ఇప్పుడు.
అవును
పాలు పోసాడు కదా, నెత్తిన పాలు పోసాడు పాపం రామోజీ.
అవును
మొత్తం అంతా నిశ్శబ్దం అయిపోయారా?
అవును
అంటే ప్రకృతి ప్రకోపించినట్టుగా అర్థమైపోయింది రామోజీ దెబ్బతో కదా.
అవును అవును
అరే నాయన మనం ఓవర్ యాక్షన్ చేస్తే ఉన్నది కాస్త ఊడిపోద్ది.
అవును అవును అవును
ఇచ్చి దేవుడు ఏదో వరప్రసాదం లాగా ఒక అవకాశం ఇచ్చాడు, దాన్ని కలకాలం
అవును
లక్కు రావాలి అని అనుకుంటారేమో.
అవును.
అమరావతిలో కదా పెట్టాలా సభ?
ఏందో అమరావతిలో పెట్టిన అంటే అమరావతి అనే కదా ఇదంతా, విజయవాడ అన్నీ కలిపి.
కానీ అమరావతి అక్కడ ఆయన వేసిపోయింది ఉంటుంది చూసావా, అక్కడ పెడితేనే కదా అందము.
అవును అవునవునవును అవును.
ఆ లైట్ స్టోన్ వేసిపోయినప్పుడు తిరిగి దాన్ని ఆయన ముద్దుగా ప్రే ప్రేమగా ముద్దాడితే అప్పుడు బాగుండే.
కాదులే, రోడ్డు ఇరుకు కదా,
ఆయన
రోడ్లు ఇరుకు, ఇంకా రోడ్లు సెట్ కాలేదు, అందువల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలా మంది జనం వస్తారు కదా. అక్కడ అమరావతిలో పరిస్థితులు బాగాలేవని.
ఎందుకు బాగానే ఉంది, వాళ్ళకి కోరుకున్న విధంగానే వచ్చింది కదా.
ఏం లేదు, అది కాదు సమస్య. అక్కడ రోడ్లు ఇంకా ఏం ఐదేళ్ళ నుంచి అన్నీ మూడబడిపోయినాయి కదా మొత్తం.
అది ఇదైపోయింది.
అదే అందుకోసం ఇప్పుడు రేపు జూన్ పన్నెండో తారీఖు నుంచి స్కూల్స్ చేస్తున్నారు, ఓపెన్ చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళకి యూనిఫామ్స్ కానీ, వాళ్ళకి అమ్మఒడి సంగతి కానీ, ఇంతకుముందు అయితే అమ్మఒడికి ఇప్పుడు అమ్మకి వందనం కదా, వాళ్ళకి ఎప్పుడు ఇస్తారో తెలియదు పాపం. జగన్మోహన్ రెడ్డి అయితే ఈ పాటికి అందరికీ సబ్మిట్ చేసేవాడు.
అవి జరగవులే ఇంకా, అవన్నీ మర్చిపో అవన్నీ ఇక మర్చిపోవటమేలే. కానీ ఎందుకంటే
టైం టు టైం జరుగుతుందని మాత్రం మర్చిపోను.
ఎందుకంటే వాళ్ళకి ఇవ్వడము అనే దాని మీద ఏం పెద్ద గురి ఉండదు.
అదే అవును.
ఏదో ఇయ్యాలి కాబట్టి ఇస్తారు తప్ప మరీ అట్టా ఉండదు వాళ్ళకి. అసలు వాళ్ళు చాలామంది ఇప్పుడు ఇతను ఇవ్వడము, ఇచ్చి మళ్ళీ మేము ఇచ్చామని చెప్పుకోవడము, అలాంటిది టీడీపీలో ఉండదు, కాంగ్రెస్లో కూడా ఉండదు. ఆ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో కూడా ఉండదు. ఏముంటుందంటే ఏదో అలా ఇచ్చి చెప్పామంటే అదేదో చెప్తారే మామ అనిపించడం.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఇంతవరకు రుణమాఫీ కాలే కదా వాళ్ళకి.
ఎక్కడ ఇక్కడ
రుణమాఫీ అయిందా వాళ్ళకి?
ఏ అన్ని పెండింగే ఇక్కడ. మళ్ళీ ఇప్పుడు ప్రజా దర్బార్ని ఓపెన్ చేశాడు అంతే. ఇంకా పోను పోను చాలా ఉంటాయిరా.
అది కాదు, ఇప్పుడు వాళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు అక్కడ.
ఏదే
నాలుగు వేలు పెన్షను.
నాలుగు వేలు పింఛను ఏప్రిల్ నుంచే ఇస్తామన్నాడు, అవుద్దా?
అదే మరి వాళ్ళకి అవుతుందా అక్కడ తెలంగాణలో?
తెలంగాణలో
అయిందా?
ఏమో ఎప్పుడు ఏమీ తెలియట్లేక.
మరి దారుణం అది.
అసలు తెలంగాణలో ఏంటి పాట ఒకటి బాగా ట్రోలింగ్, కాకపోతే మ్యూజిక్, దానికి మ్యూజిక్, కాకపోతే టీజీగా మార్పు, రాజముద్ర మార్పు, ఇవి ట్రోల్ అయినట్టుగా వాళ్ళు ఏమి ఇచ్చారు, దాన్ని జనం సంతోషం ఎలా సంతోషించారు, ఇవేవి ఇంతవరకు దాని మీద లేదు. ఇవే ఎక్కువ డిస్కషన్ ఇక్కడ. కరెంటు కట్లు, మహాలక్ష్మి గొడవలు, దాని ద్వారా ఎల్ఎన్టీ చెట్టు వెనక్కి లాగేసుకుంటుందనడం.
అవును, మహాలక్ష్మి ఇస్తున్నారా ఇలేదు ఎంతవరకు?
మహాలక్ష్మి ఇక్కడ ఫ్రీయే కదా, నాగే బస్సు ఫ్రీయే.
అవును, పదిహేను వందలు ఇస్తా అన్నారు కదా, ఇచ్చారా పదిహేను వందలు
పదిహేను వందలు ఇస్తున్నారంట, ఏమి ఇవ్వట్లేదంట.
ప్రతి ఆడవాళ్ళకి?
మరి అది ఎక్కడ ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారో కూడా తెలియదు. ఇప్పుడు అక్కడ అవన్నీ ఇస్తారా? అక్కడ ఏమేమి ఉన్నాయి?
ఇక్కడ ఉందిగా పదిహేను వందలు మహిళలకి ఇవ్వాలి కదా,
ఇంకోటి
బస్సు ఫ్రీ ఒకటి ఉంది కదా, నాలుగు వేలు పెన్షన్ ఉంది కదా.
ఇంకోటి ఆయన మొదట మూడింటి మీద సంతకం పెడతా అంట కదా.
అదే మొదట మూడంటే ఆ ల్యాండ్ రేటింగ్ ఎవడు అడిగాడో ఎవడికి తెలియదు, అది ఎందుకు చేస్తారు లేదు, అదేదో బూటకం మాటలు చెప్పి దాన్ని రద్దు చేస్తున్నాడు. అది రద్దు చేస్తే మోడీ ఊరుకుంటాడో నాకు అది తెలీదు. అది
పింఛన్ నాలుగు వేలు పడుతున్నాయా?
మళ్ళా ఇంకా
ఏప్రిల్ నుంచే పడతాయంట అవి. అంటే ఏప్రిల్, మే, జూన్ ఆ డబ్బులు కూడా, కొసరు డబ్బులు కూడా పడతాయా?
ఏప్రిల్ నుంచే ఎవరికి కొసరు డబ్బులు కూడా పడతాయి. ఆ మూడు వేలు ఏడు వేలు నాలుగు వేలు మొత్తం ఏడు వేలు ఇస్తారు ఇప్పుడు. అది అదే
బ్యాంకు ద్వారా ఇస్తారా?
అదే తెలియలే, బ్యాంకు ద్వారా ఇస్తారా లేకపోతే ఏం చేస్తారు. ఇప్పుడు ఇంతవరకు వాలంటీర్లు పెట్టలేదు కదా మరి.
వాలంటీర్ పదివేలు అవుద్దా?
అవును, వాలంటీర్లు పెట్టాలంటే మళ్ళీ జన్మభూమి కమిటీలు బయటకు వస్తాయి.
పదివేలు
పదివే
వాళ్ళకి పదివేలు అన్నారు కదా.
వాళ్ళ పదివేలు ఇవ్వాలి కదా మరి. ఇప్పుడు వాళ్ళిద్దరి మొహంలో భయంకరమైన బాధ వ్యక్తం అవుతుంది. డబ్బులు మనం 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 ఎట్ట తీసుకు ఇప్పుడు మేము తీసుకురాగలవా, ఇది చేయగలవా లేదా?
ఎవరిద్దరు మొహాల్లో ఎవరిద్దరు మొహాలు?
ఎవరాడా అట్లాగా?
ఇక అమరావతిలో టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ల ధరలు భారీ పెరుగుతాయి. విజయవాడ గుంటూరు హైవే దగ్గరలో నూట ఇరవై అపార్ట్మెంట్స్ అన్ని సదుపాయాలతో ఉన్నాయి. స్పెషల్ డిస్కౌంట్ మొదటి ముప్పై మందికి మాత్రమే. అట్లా
అదే
ఇట్లా అంట. ఇక అది మొదలవుద్దంట బీభత్సంగా వ్యాపారం.
అట్లా. అవును అవును. భారీగా ఎమ్మెల్యేలు గెలవడంతో కత్తి మీద సాముగా మారిందంట.
ఏదే
భారీగా ఎమ్మెల్యేలు బ్యా గెలవడంతో కత్తి మీద సాము అయిందంట. ఎవరికి అలా క్యాబినెట్ కూర్పు అని ఆలోచిస్తున్నారంట.
అదే లెక్కేసుకొని పెట్టుకున్నాడు కదా వీళ్ళ వీళ్ళకి
పెట్టుకున్నాడు మరి, మిగతా వాళ్ళు ఎవరు యాంటీ అవుతారా దీనికి? మరి అదే భయం కదా.
ఎంత యాంటీ అయినా ఎనభై ఎనిమిది మైనస్ నూట ముప్పై నాలుగు నూట ముప్పై కదా, అంటే సుమారుగా ముప్పై నలభై మంది ఎక్స్ట్రా ఉన్నారు.
అవును అవును
ఎక్కడికి పోయేది ఉండదు.
అదే
Don't worry. గత గత ప్రభుత్వం అట్లాంటిదే, ఈ ప్రభుత్వం అట్లాంటిదే.
అదే అయితే అంతే, ఏం మార్పు.
అంటే ఏంటంటే అంటే కాదు, గత ప్రభుత్వం కూడా ఇట్లాగే కదా, దాన్ని ఏమంటారు,
అవును
అంటే పడిపోవడానికి వీలు లేకుండా తయారైంది. ఎవరు పడగొట్టలేరు.
అవును అవును అంతే అవును.
ఈ ప్రభుత్వం కూడా. గడిచిన మూడు రోజుల్లో A P N D M C, C I D, S I T, A P beverage office నుంచి ఒక్క ఫైల్ బయటకు వెళ్లకుండా సీజ్ చేసిన అధికారులు.
అది చెప్పాను కదా నీకు.
బేవరేజెస్ ఎవరి వైపు తిరుగుద్దా కేసు?
అదే
బేవరేజెస్ చాలా పెద్ద ఇష్యూ ఉన్నట్టుందబ్బా అది.
అవును అవును.
అక్కడ కంప్లైంట్ ఏంటంటే నేరుగా డబ్బు వసూలు చేశారనేది కంప్లైంట్.
ఎందుకని? అవును, ఈ ఇసుక మద్యము ఫైబర్ నెట్లలో పెద్ద కొంచెం బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు
అది ఎవరు?
వీళ్ళే టీడీపీ వాళ్ళు. ఇసుక మీద కూడా బాగా దోచేశాడు. అదే అదే సంగతే. ఎట్లా చేస్తారు చూడాలి మరి.
ఎవరు అరెస్ట్ అవుతారో ఏందో.
ఢిల్లీ నుంచి రాగానే ముఖ్య నేతలతో చర్చలు.
ఇక్కడ ఎవరెవరికి అవకాశాలు ఉండొచ్చు?
ఉంటాయి అచ్చెన్నాయుడికి,
అవి వాళ్ళు ఉంటాయి రెగ్యులర్గా.
బుచ్చయ్య చౌదరికి,
బుచ్చయ్య చౌదరి కూడా పాపం కీలకంగా చెప్తున్నారు.
అదే ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి, నాదెళ్ల మనోహర్కి, మెయిన్ క్యాండిడేట్లకి అంతా ఇస్తారులే, మంత్రి నారాయణకి, సోమిరెడ్డికి.
మంత్రి నారాయణ స్థిరపడిపోయింది ఎవరా నీ దగ్గర మైండ్లో?
ఆయన మంత్రి నారాయణ కదా,
ఒంగోలు నారాయణని మంత్రి నారాయణ చేసావు.
మంత్రి నారాయణ.
మొత్తానికి కేసరపల్లికి వచ్చిందనమాట ప్రమాణ స్వీకారం.
కథ. అవును.
ఆ విధంగా
ఇంకేమైతే పోయిచ్చారు నిన్న అక్కడికి?
పోయొచ్చాము. స్పీకర్ పదవా?
అవును, స్పీకర్, లోక్సభ స్పీకర్గా purandeswari.
టీడీపీ అడిగింది జిఎంసీ బాలయోగి లాగా మాకు కూడా మళ్ళీ ఒక స్పీకర్ కావాలి, అక్కడ ఆగిపోయింది అక్కడితో అని. అది కీలకమైన పదవి మా పార్టీ ఉంచుకుంటుంది, నాలుగురితో పాటు అది కూడా ఆర్థికం, రక్షణ, హోం అలా వాటితో పాటు.
అవునులే. అదేలే. అది ఇవ్వవచ్చు అట్లాగా, ఇవ్వచ్చు అట్లా.
నితీష్కేమో రాజ్యసభ స్టే ఇది ఇస్తారు, ఇక్కడేమో బీజేపీ తనే ఉంచుకుంటుంది. అంటే ఆ తనే ఉంచుకోవడంలో భాగంగా purandeswariని ఇక్కడ ఇలాగా వాడారన్నమాట. ఎవరిని భలే ఉందే, భలే ఉందే మొత్తానికి కళకళలాడుతుంది తెలుగు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు కళకళలాడుతున్నాయి.
టీడీపీ నేతలు అత్యుత్సాహం, నారా లోకేష్ని పిలిచించారని
ఏంది?
టీడీపీ నేతలు గుంటూరులో అత్యుత్సాహం చూపించారంట.
ఏమని?
పాలేపాటి కృష్ణవేణి రాజకుమార్ దంపతులపై దాడి చేశారు. మళ్ళీ మొదలైంది, ఇంకా దాడి ఆగల. క్షమాపణ చెప్పిన టీడీపీ నేతలంట.
ఎవరు ఇంకా ఆగలా? ఎవరి మీద ఇంకా ఆగలా?
లోకేష్ను ఎవరినో తిట్టాడని వాళ్ళు పోయి దాడి చేశారంట వాళ్ళ మీద, దంపతులు ఇద్దరు మీద.
లోకేష్ని తిట్టారంట.
కక్ష తిట్టారని, కక్ష సాధింపు చర్యలు తీసుకున్నారని, నోటికొచ్చిన మాట్లాడి లోకేష్ని మాట్లాడారని వాళ్ళు పోయి వాళ్ళ కుటుంబంలో వాళ్ళు కొట్టారంట. అదే.
ఇప్పుడు నితీష్ కుమార్ గారిని క్యాన్సిల్ చేసుకున్నారంటే పడిపోద్ది ఇది ప్రభుత్వం ఇక్కడ.
అరే పరకాల ఎప్పుడో చెప్పాడు నాయన. పరకాల ఏమన్నాడంటే, పరకాల ప్రభాకరు మధ్యంతర ఎన్నికలు కూడా వస్తాయి అన్నాడు.
ఆహా, నితీష్ కుమార్కి ఏమన్నా అడ్డం తగిలిందంటే ఎత్తేస్తాడు జెండా కదా, కాంగ్రెస్తో కుమ్మక్క అయ్యాడంటే.
అసలు కాంగ్రెస్ నిన్న మొన్న ఇక్కడ పేపర్లో చూశాను, నితీష్కి ప్రధాని పదవి ఆఫర్ చేసిందంట. ఎవరు? కాంగ్రెస్.
అవునులే, అవును. నేరుగా ప్రధానమంత్రి ఇచ్చేసేటట్టుగా కాంగ్రెస్ పార్టీ. అదేమన్నా ఆశ పుట్టిందంటే మోడీ ఇరవై నాలుగు గంటలకి ఏర్పడిచ్చి నా కొడుకు ఎందుకు అని అనుకున్నారనుకో, అయిపోయింది. అవునా కదా? చంద్రబాబు నమ్మేదానికి లేదు, చంద్రబాబు చిటిక్కని అన్నాడు అనుకో అయిపోయింది సంగతి. నితీష్ కుమార్ చంద్రబాబు గారు ఇట్లా అన్నారంటే డీలా పడిపోయి కింద పడిపోద్ది. నితీష్ కుమార్ ఇచ్చేయాలి జెండా ఇప్పుడు, మోడీ పరిస్థితి అయిపోద్ది. ఏమోలే మరి ఈ జమిలీ ఎన్నికలు తెస్తాడేమో జమ్లింగ్,
ఈ లోపల సర్దేసుకుంటాడు.
దాని మీద కసరత్తు చేస్తాడు.
ఎట్టా అంటే ఇవన్నీ క్యాన్సిల్ చేసి జమిలి గిమిలికి వెళ్ళిపోయి, కాకపోతే జమిలి ఎన్నికలకి ఎప్పుడైతే ఇతను వెళ్తాడో ఇప్పుడు తేలేడు కదా. ఎందుకు తేలేడంటే వీళ్ళిద్దరిని మేనేజ్ చేయాలి. ఎవరిద్దరిని? నితీష్ని బాబుని మేనేజ్ చేయాలంటే వాళ్ళు కళ్ళు చెదిరే ఆఫర్లు ఇవ్వాలి. కళ్ళు చెదిరే ఆఫర్లు ఇవ్వాలి అంటే అది అవకాశం ఉందో లేదో కూడా తెలుసుకోవాలి. ఎట్లా ఇస్తారు ఏంది ఎట్ట అవుద్ది అని.
అవును. అదేలే.
అవదది. అదే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఇక్కడ బాబు ఎలా ఉన్నాడో పైన మోడీ కూడా అలా ఉండుంటే స్టోరీ వేరుగా ఉండేది.
అవును,
స్టోరీ మారిందిగా. జమిలీ లేదు, జమిలీ లేదు, భీమిలి ఎన్నికలే ఇంకా, జమిలి కాదు భీమిలి ఎన్నికలే ఇంకా.
అవును, అవును, అవునులే.
అట్లా ఏం పీకలేము మనం. నిలబడద్దా?
అదేలే.
నిలబడాలి కదా, అది బిల్లు కదా,
అవును
సపోర్ట్ ఉండాలిగా.
అవును.